ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. గుంతకల్లు పట్టణం పాత గుంతకల్లు అంకాలమ్మ వీధిలో గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ స్వామి తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎవరు ఇచ్చినారు? ఎవరు ఇచ్చినారు పింఛను?
చంద్రబాబు అన్న.
ఇచ్చినాడా?
జయరామన్నాను, జయరామన్న.
రైట్ పెద్దమ్మా, రైట్, ఓకే. వస్తామా, వస్తాయి.
కండ్లు కానరావు ఉరువు.
నువ్వు చెప్పి ఇంకా ఎట్లా, ఎందుకు?
చేస్తాం.
ఏడా
నీకు పింఛను కదా, నేను ఇప్పిస్తా పాక, నీ పింఛను ఆడికి పోదు అన్న.
ఇప్పి సమస్య దానికి నేను ఇప్పుడు రాను, ఇంకా ఇప్పుడు రేపు సీఎం మీటింగ్ ఉంది కదా, అనంతపురం పోయి వస్తా. లేట్ అవుతుందేమో, రేపు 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 ఇస్తాలే. దా పెన్షనా? రైట్ రైట్, ఓకే. దా రామా, ఎవరిది పెన్షన్ నీదా? పట్టుకోండి మా. ఇది ఎవరిది? ఇది ఎట్లా పట్టు. ఎవరు మీ ఇద్దరు?
నా సార్ ఈ అమ్మది నాది.
ఏం ఎవరు? అవునా, వేరే షాప్. మీ ఇల్లు ఎక్కడ?
వేరే వేరే సార్.
వీటికి వచ్చావా? రైట్. ఎవరు ఇచ్చినారు పెన్షన్?
చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు సార్. చంద్రబాబు నాయుడు ఇచ్చినారు.
ఇచ్చినాడా?
అవును సార్, జరిగింది సార్.
మంచి జరిగిందా? ఎందుకు?
ఇదే వృద్ధాప్య పెన్షన్తో బాగుపడుతున్నాం సార్, అంతే సార్.
అవునా, రైట్, ఓకే.
మీ ఆధీనంలో జరుగుతుంది సార్.
నువ్వమ్మా?
చంద్రబాబు నాయుడు కొడుకు పెట్టుకోకుండా ఆయన పెట్టుకున్నారు సార్.
అవునా, ఎంతమంది నీకు పిల్లలు?
ముగ్గురుండరా? ఎవరు ఏం ఎవరు ఏం పెట్టు, ఆయనే పెట్టారు నాకు అన్ని. ఆయనే ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళు ఎవరు పెట్టరు, చంద్రబాబు నాయుడే పెట్టేది.
చంద్రబాబు నాయుడు గారే ఇస్తున్నాడు. ముగ్గురు పిల్లలు ఉన్నా ఎవరు ఇయ్యరు.
జయరామన్న పేరు.
రైట్ అమ్మా, రైట్ రైట్.
అమ్మా నమస్కారం తల్లి, బాగున్నారా? నమస్కారం, బాగున్నారా? ఎవరు పెన్షన్ ఉందా? అమ్మా నమస్కారం తల్లి. అమ్మా తల్లికి వందనం వచ్చిందా? పెన్షన్ ఇంట్లో ఎవరు లేరు. ఓకే అమ్మా.
Unit co incharge sir, unit co incharge.
అవునా? అవునా? Okay okay.
ఈ రెండు వార్డులు సార్, ఈ 7 8, ఇది 7 అవతల 8.
నమస్కారం అన్నా.
బండి వస్తుంది, బండి వస్తుంది.
అమ్మా తల్లి నమస్కారం, బాగున్నారా? అమ్మా తల్లికి వందనం వచ్చిందా?
ఇంటికాడికి రా. ఇచ్చినారు, వస్తుంది.
పెన్షన్ వస్తుందా? ఓకే
సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ వైసీపీ చేసిన అసత్య ప్రచారాలను తిప్పికొడుతూ వికలాంగులకు, ఎంతో మంది వృద్ధులకు ఇంటి పెద్ద కొడుకుగా ఉండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారికి అండగా నిలుస్తూ ఏకంగా 6,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల ఇంటి వద్ద అందిస్తున్నారు.
రైట్. ఉండలే, ఆడేంటికి ఆమెను ఇబ్బంది పెడతావు, ఈడే ఇస్తే అయిపోయి కదా. ఇచ్చారా? రైట్. ఎవరు?
పెద్ద ఆయన ఆశ్రమంలో ఉన్నాడన్న,
నమస్కారం
ఆయన ఇక్కడ
పెద్దన్న, ఏం పేరు నీ పేరు?
S Tippaiah sir. S Tippaiah.
Yes Tippaiah. Okay. కొడుకులు ఎంతమంది?
ఎవరు లేరు సార్. కొడుకులు లేరు.
ఆశ్రమంలో పెట్టినామన్న మన ఆశ్రమంలో.
ఆశ్రమంలో మన కులాబ్ ఆశ్రమంలో ఉన్నాం.
అవునా?
అవును సార్, ఎవరు లేరు సార్.
పిల్లలు ఎవరు లేరు? ఏ ఊరు నీది?
అది ఉరవకొండ సార్. ఇక్కడికి వచ్చినాం సార్.
ఏడు ఉన్నావు.
ఇక్కడ ఉన్నాం సార్.
ఏడు ఏం చేస్తున్నావు?
ఈ ఆశ్రమంలో ఉన్నాం సార్.
ఆశ్రమం ఆశ్రమం
ఆశ్రమంలో ఉన్నావు.
కులాబ్ దాంట్లో ఉన్నాం సార్.
నీకు పెన్షన్ నీదేనా?
ఇదే సార్, ఈ ఆధార్ ఏం లేదు సార్.
ఏం లేదు.
లేదు సార్, ఎవరు లేరు సార్.
పిల్లలు లేరు, ఎవరు లేరు. ఈ పెన్షన్ ఇచ్చేది ఎవరు?
ఇది నుంచి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
అవునా?
దాన్ని ఇప్పించేసి
ఓకే.
ఈడు మాట్లాడేది ఎవరు?
జయరాం ఎమ్మెల్యే
ఉండు ఉండు.
మాట్లాడేది
కుమ్మనూరు జయరాం సార్.
రైట్. ఎంత మొత్తము?
మొత్తం 4000 సార్.
రైట్ పెద్ద ఆయన.
ఓకే.
రైట్.
అన్న, ఈ పిల్లోనికి ఇంకా ఇయ్యలేదు, ఇస్తున్నారు.
పెద్దమ్మా ఏం పేరు నీ పేరు? నీకే ఇచ్చినారా? ఏం పేరు నీ పేరు?
లింగన్ సార్. లింగన్ లింగన్.
లింగనా? యా ఊరు?
ఇదే ఊరు సార్.
ఇదే ఊరే. ఏం కావాలి నీకు?
ఇంజిన్ కాదు సార్.
ఏంటికి
వికలాంగుడు పిల్లప్పుడే
పిల్లడు పోయిందే?
పుట్టినప్పటి నుండి పుట్టినప్పటి జ్ఞానం కొట్టి
గ్రాహం కొట్టింది ఓకే పిల్లప్పుడే.
ఇప్పుడు ఎన్ని వేలు? ఇప్పుడు 6,000?
6000 సార్.
ఇట్లా పట్టుకో. 1 2 3 4 5 6.
ఈ మూడు తీసుకో, ఈ మూడు నేను తీసుకుంటా.
తీసుకో సార్, తీసుకో.
తీసుకున్నా రా.
చంద్రబాబు నాయుడు
ఇటీవల వైఎస్ఆర్ పార్టీ నాయకులు అర్హత కలిగిన వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్లు తీసేస్తున్నారంటూ గగ్గోలు పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ అర్హత ఉన్న బెడ్కు పరిమితమైన వారికి 15,000 రూపాయలు పెన్షన్ ఏ ఒక్కరికి కట్ అవ్వకుండా పెన్షనర్లకు ఈ నెల అందించిన ఘనత మన కూటమి ప్రభుత్వానిది, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు పట్టణ మరియు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇస్తున్నారు సార్.
అవునా? ఓకే,
జయరామన్ సార్ ఇస్తున్నారు సార్.
ఎమ్మెల్యే
రైట్. పెద్ద ఆయన
సరే సార్.
ఈ పిల్లలకి ఏమో చేయాలి,
మీరు మాట్లాడుకోండి అప్పుడే.
ఇట్లా ఇట్లా
రైట్, నమస్కారం. ఏం పేరు నీ పేరు? మల్లికార్జున. ఓకే, మల్లికార్జున ఇచ్చిన పింఛను అయిపోయినా? ఇవే ఇచ్చినా?
ఇట్లా నిలబడాలి.
ఇవేనా? రైట్. ఎంత? 15,000. ఇట్లా పట్టుకో.
గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన జయరామన్న గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన 15,000 ఇచ్చినందుకు గాను నాకు చాలా సంతోషంగా ఉంది. జై జై తెలుగుదేశం పార్టీ, జై.
1 2 3 4 5 6 7 8 ఇంకా 9. ఇంకమ్మా
ఖర్చు పెట్టుకున్నాను, అప్పుడే ఖర్చు పెట్టుకున్నాను సార్.
అప్పుడే మింగినావా?
ఈఎంఐ కట్టాను.
మరి నాకు ఒక 5,000 ఇస్తావా?
కొడుకు
రా.
దిగు దిగు, నువ్వు దిగా బా, నువ్వేం వద్దా?
ఎవరు మీ నాయన? ఎవరు? ఇరా. నీ పేరు ఏం పేరు? మల్లికార్జున. ఏం కావాలా? డబ్బులు ఏమన్నా ఇస్తాడా? 15,000 ఎంత ఇస్తాడు? 10,000 ఇస్తాడా? ఏ ఇంకా 1000 రూపాయలు పట్టు తీసుకో. మీ నాయనకి ఇచ్చాను చూడు. నువ్వు అడగద్దు. 10,000 9,000 ఉండొచ్చు చూడు. ఇంకా 1000 రూపాయలు దాపెట్టుకున్నాడు చూడు, పెట్టుకున్నాడు.
1000 రూపాయలు కాదు, ఇంకా 6,000.
కాదు, ఆ బండి ఏమన్నా బండి ఇప్పిండి సార్.
బండి ఇప్పిస్తామంటారు.
కాదు ఒకటి కాదు సార్, సార్ సైకిల్ వస్తుంది ఆ పిల్లలకి.
ఎందుకు నడిపేకి వస్తుందా?
ఆ సైకిల్ 20 ఏళ్ళ దగ్గర దగ్గర ఒక్క బండి అదన్నా
కాదు కాదు, మన స్కీమ్ వచ్చి మన ఆడ వికలాంగులు పెన్షన్
దాంట్లో అప్లై చేసినారు. అప్లై చేసినా కానీ రాలేదు సార్.
అంత బిర్యానీ వస్తుందా? రాలేదంటావు. ఏం కావాలి నీకు?
అల్లుడు అల్లుడు.
మరి 1000 రూపాయలు నీ అల్లం చూస్తాము.
ఇస్తా సార్, ఇస్తా,
ఇది తే తే ఇప్పుడు
ఇప్పుడు ఇస్తా సార్. ఆ పిల్లలకి లేకపోతే సార్ ఇస్తా.
పింఛనీ రావటం లేదు సార్.
డైవర్స్ పేపర్లు ఇచ్చిన
అదే ఇప్పుడు చెప్తుంది కదనా.
నారాయణ అన్నకు కానీ చెప్పినా డైవర్స్ పేపర్లు వచ్చినాయి, శివన్న అన్నకు కానీ చెప్పినాం డైవర్స్ పేపర్లు వచ్చినాయి రాని.
మొగుడు మొగుడు ఒంటరి మేలు అది.
మేము ఎవరి దగ్గర పోవాలా, మేము ఎవరి దగ్గర అడగాల?
భర్త యావరు? గుత్తి. డైవర్స్ తీసుకున్నాడా? పిల్లలు ఎవరు లేరు.
లేరు పిల్లలు.
ఎన్ని రోజులు డైవర్స్ అయ్యి? 8 ఏళ్ళు అయింది. ఏమన్నా ఇచ్చినాడా వాడు? ఆస్తి ఏం రాసిలేదా?
ఇక్కడ ఏం లేదు, అక్కడ ఏం లేదు,
ఏం లేదు,
వాడికి ఏం లేదా?
మనిషి ఒకటే ఉండేది.
ఒంటరి మహిళ కింద పెట్టుకో,
ఒంటరి మహిళ
అదే ఒంటరి మేళ చెప్పిన.
ఒంటరి మహిళ కింద పెట్టుకో.
చెప్పిన.
అదే అదే అయితే అదే. అవునా?
డైవర్స్ పేపర్లు వచ్చినాయి, కాకపోతే
అది కాదమ్మా, ఇంకా కొంచెం
ఏనా
అప్లై చేసుకుంటే వచ్చిందా? రద్దు అయిందా? మరి వచ్చింది. నీ మాటల్లో చెప్పు మరి.
వచ్చింది.
చెప్పు దాని.
ఈ పెన్షన్ ఎవరు ఇచ్చినారు ఏ కథ నీ మాటల్లో చెప్పు.
చంద్రబాబు నాయుడు గారు సార్. చంద్రబాబు నాయుడు గారు సార్.
ఈడొచ్చిండేది ఎవరు?
గుమ్మనూరు జయరాం.
ఎమ్మెల్యే అని మన ఎమ్మెల్యే అని
ఎంత నీకు?
6000 సార్.
6000.
6000.
మంచి జరిగిందా నీకు?
మంచిదే, మంచిదే. Thank you.
పట్టుకో పట్టుకో. రైట్ అబ్బా,
పోయేది మన ఇంటికాడికి పోయేది దిగుదామా?
మన ఇంటికి పదం పైకి తురువు ఇంకా.
ఆగా ఇది ఒకటి
సరే, ఎవరిది పెన్షనమ్మా?
మా ఆయన
ఏం పేరు?
శంకర్ సార్.
సుంకనా. పింఛనా నీకు? పింఛన్ ఎవరు ఇస్తున్నారు?
మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ఇస్తున్నారు. మన ఇంటికి మంచిదేనా?
మంచిదే సార్.
బాగా జరిగిందా మన ఇంటికి? ఇప్పుడు గ్యాస్ వచ్చిందా?
ఒకటి వచ్చింది సార్, ఇది రెండోది వచ్చింది
గ్యాస్ వచ్చింది. తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది?
సార్.
చదువుకునే పిల్లలు లేరా?
లేరు సార్,
ఉన్నారు, జాబ్ ఉంది,
మనవాళ్ళు
మనవాడు ఉన్నారు సార్, అక్కడ వేరే ఉన్నారు.
వేరేతో ఉన్నారా? రైట్.
కాలనీ జాబ్,
అవునా? పట్టుకో.
Government job.
Right right, పట్టుకో. రైట్ పెద్ద ఆయన ఎక్కడికి ఏమో ఎవరు ఇల్లు? బా అమ్మా నమస్కారం. నమస్కారం.